శ్రీదేవి గారు నమస్తే అండి. నిన్న జరిగిన జడ్పీటీసీ ఎన్నికలు పులివెందులో కానీ ఒంటిమిట్ట కానీ అక్కడ ప్రజాస్వామ్యం దెబ్బతింది. ఈరోజు చంద్రబాబు నీచ రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి మొత్తం రిగ్గింగ్ చేస్తూ గెలబోతున్నాడు. చంద్రబాబు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇవే నీకు చివరి ఎలక్షన్స్ కూడా కావచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
చంద్రబాబు నాయుడు ఇవే నీకు చివరి ఎలక్షన్ చివరి ఎలక్షన్ అని చెప్పి ప్రతిసారి ఆశీర్వదిస్తుంటే ఆయన అఖండమైన మెజారిటీతో ముందుకు వెళ్తున్నాడు అనమాట. చంద్రబాబు విజన్ ఏంటో సెంట్రల్లో కూడా గమనించింది కాబట్టి ఆయన మద్దతు మూడు పార్టీలు కలయిక కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో గత 30 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా పులివెందుల్లో ఇంత ప్రశాంతమైన ఎన్నికలు జరగలేదు. ప్రశాంతంగా ఓట్లు వేస్తున్నామంటే ఒకటి అసలు అల్లర్లు లేకపోతే మాకు ఇదే కాదని చెప్పి మేము జీర్ణించుకోలేమని చెప్పేసి కొన్ని చోట్ల అల్లర్లు సృష్టించాలని చెప్పి తెలుగుదేశం నాయకుల్ని ఏ రకంగా చేశారో, తెలుగుదేశం జెండా మెళ్ళో వేసుకొని తెలుగుదేశం వాళ్ళు పంచుతానికి వచ్చారని అన్నట్టుగా డబ్బులు పంచడానికి వచ్చారు. అవన్నీ చూశారు. మీకు ఏదైనా సరే ఎక్కడికైనా మీరు తీసుకొచ్చిన కూలి, మామూలుగా కూలీ అనకూడదు కానీ ఎక్కడికైనా జనాన్ని తీసుకొస్తే పేటీఎం బ్యాచ్ మాత్రమే వస్తారు. మీకు మనస్ఫూర్తిగా మీకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరు రారు. మరి ఏ రకంగా అయితే ఎక్కడ డబ్బులు పంచపోయినా ఏం చేయబోయినా కూడా అన్ని చోట్ల పట్టుబడుతున్నావు, దొరుకుతున్నావు. అందుకని చెప్పి ఈసారి తెలుగుదేశం జెండానే ఎజెండాగా ఎంచుకొని ఏ రకంగా అయితే చేసావో చూశారు. ఇవాళ నీకు ఉక్రోషం ఏంటంటే దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే పులివెందుల్లో వైసీపీ ఓడిపోబోతుంది అనేది నీకు నువ్వు ఆ ఉక్రోషం ఎల్లగక్కుకొని రేపు చెబితే బాగోదని చెప్పేసి మరి ఇవాళ నేను ముందే చెప్పా, అట్లా జరిగింది ఇట్లా జరిగింది, రిగ్గింగులు జరిగినాయి, మరి దౌర్జన్యాలు జరిగినాయి అని చెప్పొచ్చు అని చెప్పేసి ఇవాళ ప్రెస్ మీట్లు పాపం ఎంత లైవ్ ప్రెస్ మీట్లు ఎంత బాగా మాట్లాడుతున్నాడో, మరి ఏ రకంగా అయితే మాట్లాడుతున్నాడో చూస్తున్నారు. నీ ఉక్రోషాన్ని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో చూడలేక నీ కళ్ళు గుట్టి ఇవాళ ఏ రకంగా అయితే చేస్తున్నావో జనం చూస్తున్నారు. అందరికీ కూడా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ వెళ్తుందని ఒక నమ్మకం అయితే వచ్చింది. మరి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. మరి నా పరిస్థితి ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. మరి నా భార్యకు కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి, నన్ను అరెస్ట్ చేస్తే చేశారు, మా ఆవిడ కన్నా ఎగ్జామ్షన్ ఇవ్వండి అని అంటే అది కూడా వర్కౌట్ కావట్లేదు. మరి ఇంతకుముందు లిక్కర్ స్కామ్లో దోసుకున్నాయి దాచుకున్నాయి దోసుకో దాసుకో పంచుకో అన్నావు. కరెక్ట్గా నీ సూత్రాన్ని నువ్వు చేసావు, దోసుకున్నావు దాచుకున్నావు పంచుకున్నారు. కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఎంతమంది పంచుకొని ఏం చేశారో చూసాము. ఇట్లాంటివన్నీ చేసి అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ పార్టీ అనమాట. ఆ పార్టీని ఆశీర్వదించకూడదని చెప్పి ప్రజలు 2024లోనే గట్టిగా నిర్ణయించుకున్నారు. కాబట్టి నీకు 11 వచ్చినాయి. ఆ 11 కూడా నాకు ఇష్టం లేదు, నేను గెలవడం కూడా నాకు ఇష్టం లేదు అనుకుంటే కనుక ఇట్లాంటి దుర్మార్గ ఆలోచనలు చెయ్యి. ఏదైనా ఒక అభివృద్ధి ఉంటే ఇది ఇట్లా చెయ్యండి, ఇది ఇట్లా చేయండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరిగిద్ది అని అంటే మరి జగన్ గారికి మంచి మెమరీ ఉంది, మరి చెప్పారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటానికి ఒక ఇది చెప్పారు, దాన్ని చేద్దామని చెప్పి పక్క నాయకులు కూడా ఇప్పుడు ప్రజెంట్ నాయకులు కూడా ఏమైనా మాట్లాడతారు. అట్లా కాదు, నా స్వలాభం నేను చూసుకోవాలి, రాష్ట్రం ఏమైపోయినా నాకు అనవసరం అని చెప్పేసి నువ్వు మాట్లాడుతుంటే నీ ఉక్రోషాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారనమాట.
అయితే గత ఇప్పుడు వాళ్ళు రిగ్గింగ్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అని నన్ను అంటున్నావు. మరి ఇంతకు ముందు కూడా ఎలక్షన్ అవ్వంగానే మరి గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే ఎంపీటీసీ జడ్పీటీసీలు ఎలక్షన్లు జరిగినాయి. మరి అఖండమైన మెజారిటీతో మరి అంజిరెడ్డి గారు నామినేషన్ వేయటానికి పోతే ఆ ముసలాయన్న కూడా ఏ రకంగా అయితే నామినేషన్ పత్రాలు కూడా వేయకుండా ఎట్ట చేశారు. మరి నామినేషన్ వేయటానికి ఎంఆర్ఓల దగ్గర కుల ధృవీకరణ పత్రాలు కానీ ఏదైనా కావాలంటే ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్లు కానీ కావాలంటే అవన్నీ ఇవ్వనీయకుండా ఎంతమందిని నామినేషన్ వేయకుండా చేశారో ఇవన్నీ గమనించారు ప్రజలు. ఇకైతే నీ పప్పులైతే ఉడకవు. మరి నిన్న ఒక పోలీస్ ఆఫీసర్ కూడా మాట్లాడటం చాలా బాగుందన్నమాట. మీరు తాగి మాట్లాడితే నేను మా కాకి యూనిఫామ్తో మాట్లాడుతున్నాను, ఎక్కువ మాట్లాడితే షూట్ చేసి పారేస్తామని అన్నారు. ఈ మాత్రం దడుపు అనేది వాళ్ళకి లేకపోతే వాళ్ళ ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోతుంది. భయాందోళనలో ప్రజలను ఉంచాలి, ప్రజల నుంచి ఆ భయాందోళనతోటే నేను మళ్ళీ రావాలని చెప్పి పైకి రావాలని చెప్పి చూస్తున్నాడు. కానీ భయపడితే భయపడేవాడు ఎవడు లేడు. గోడకు కొట్టిన బంతిలాగానే నువ్వు కొంచెం భయపెడితే దాన్ని ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేశారు కాబట్టే మరి కూటమి ప్రభుత్వం గెలవడానికి 164 సీట్లు రావడానికి నీవు పెట్టిన భయాలే మాకు ఉపయోగపడ్డాయి అన్నమాట. అందుకని దయచేసి ప్రజల మెప్పులు మన్ననలు పొంది వాళ్ళ మెప్పుతో నువ్వు గెలవాలి అనుకోవాలి కానీ ఈ రకంగా భయపెట్టి గెలవాలనుకునే దాన్ని ప్రజాస్వామ్యం అనరు. మరి రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నారు, అదే ఫాలో అయిద్ది అనమాట. దయచేసి ఇకైనా కూడా అదంతా గమనించుకొని రాష్ట్రాభివృద్ధికి ఇదిగో ఈ పని చేస్తే బాగుంటుంది, ఈ పని చేస్తే కొన్ని సలహాలు సూచనలు మాత్రం ఇయ్యి, దాన్ని బట్టి వీళ్ళు చేయకపోతే ఇదిగో పలానా పని నేను చెబితే చేయలేదు, మరి ఇది ఇట్లా ఉపయోగపడింది ఇట్లా ఉపయోగపడింది అని ఏదన్నా ఒక ప్రెస్ మీట్ పెడతామేమో చూద్దామని చూస్తున్నాము. ఎక్కడా అట్లాంటి ప్రెస్ మీట్ ఏమి రాదు. ఉక్రోషం అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఎన్నిసార్లు అయినా గమనించండి, ఏ ప్రభుత్వం మీద ఏ పార్టీ మీదకైనా ఒంటికాల మీదకి వెళ్తాడు. ఒక్క బీజేపీ పార్టీ అంటే మాత్రం అసలు ఆ పార్టీ జోలి కనీసం వాళ్ళకి ఏ రకంగా అయితే లోక్సభ రాజ్యసభలో మద్దతులు కావాలో మద్దతు కూడా ఇచ్చేస్తూ ఉంటాడు. మరి ఇదే కూటమి ప్రభుత్వంలో మరి వాళ్ళు కూడా ఉండారు, మూడో పార్టీగా వాళ్ళు ఉండారు, మరి వాళ్ళని ఒక్క మాట అండవు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెతక వైఖరి అవలంబించే వాళ్ళ దగ్గర వాళ్ళని మాత్రమే మాట్లాడతాడు, వాళ్ళంటే భయం ఉండవాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడడానికి ఇప్పుడు బాగా అర్థమైపోయింది. దయచేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో చూడాలని కోరుకుంటే బాగుంటుంది. అది నీకు కూడా, నువ్వు కూడా అభివృద్ధి పదంలో ఉండటానికి తోడ్పడిద్ది.
అంటే మేడం, అసలు నిన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా మొత్తం చంద్రబాబు నీచం చేశాడు. ఈ అరాచకాలు మొత్తం నేను కోర్టు దృష్టికి తీసుకెళ్తాను, కేంద్ర నాకు రాజ్యాంగం పట్ల నమ్మకం ఉంది, కేంద్ర బలగాలతో మళ్ళీ రీఎలక్షన్ జరిగేలా చూస్తా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు.
కేంద్ర బలగాలతో తీసుకొచ్చి చేయించుకోమని చెప్పేసి చెప్పారు. మరి నిన్న సాయంత్రం రీపోలింగ్ కావాలి, 2 బూతుల్లో సరిగ్గా జరగలేదంటే రీపోలింగ్ పెట్టారు. రీపోలింగ్ పెట్టినా కూడా రీపోలింగ్ కూడా మేము బాయ్కాట్ చేస్తున్నాం అన్నారు. ఇట్లా మీరు ఏది మాట్లాడినా ఒక అబద్ధానికి బ్రాండ్ అంబాసిడర్గా మాట్లాడుతున్నావు. మరి ఏ రకంగా అయితే నువ్వు మాట స్టాండ్ నిలబడతావో మాకు అర్థం కావట్లేదు. కేంద్ర బలగాలను తీసుకొచ్చి పాపం రేపు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, పంచాయతీ ఎలక్షన్ అప్పటికి అట్టాన్ని కేంద్ర బలగాలను తీసుకొచ్చి ఇచ్చేయి, దానిలో నీ పప్పులు అయితే మాత్రం ఏం ఉడకవు. మళ్ళీ అప్పుడు కూడా మాట్లాడతావు, కూటమిలో వీళ్ళు కూడా ఉండారు అందుకని చెప్పి ఆ కూటమికి అనుకూలంగానే వీళ్ళు చేశారు, నా వీళ్ళు మళ్ళీ ఫ్రాడేనని చెప్పి కేంద్ర బలగాలను కూడా ఎంచే అంత మాత్రం పడిపోతావు. నీకు ఎవరి మీద నమ్మకం లేదు, నీకు నువ్వే నమ్మకం లేదు, ఇంకా మాకేం నమ్మకం ఇస్తావని అని చెప్పి ప్రజలు నిన్ను కూర్చోబెట్టారు. మరి ఏ పులివెందుల్లో అయితే నిన్ను గెలిపించి ఎమ్మెల్యేని చేశారో ఆ పులివెందుల సమస్యల కోసం మరి నువ్వు మరి సచివాలయానికి వచ్చి అసెంబ్లీలో కూర్చొని మరి నువ్వే రకంగా మరి మా నియోజకవర్గం అదే అభివృద్ధి ఏంటా, మరి ఏం చేస్తున్నారు, ఏం పనులు చెయ్యాలి, పలానా పనులు చేయాలి, పలానా అభివృద్ధి చేయాలని చెప్పి నువ్వు ఒక్కరోజు కూడా నిన్ను గెలిపించిన వాళ్ళకే నువ్వు న్యాయం చేయలేకపోయావు, రాష్ట్రానికి నువ్వేం చేయలేవని చెప్పి ప్రజలకు అర్థమైంది.
అంటే మేడం, ఇక్కడ ఎన్డీఏ కూటమి వచ్చాకే అమరావతిలో కూడా అలా అవినీతికి అందం లేకుండా పోతుందని చెప్పి కూడా జగన్ వ్యాఖ్యలు చేశాడు, ఎలా చూడొచ్చు?
అవినీతికి అంతం అంటే ఇంతకు ముందు రోజుల్లో ఇక్కడ నన్ను అడిగితే అమరావతిలో ఏమి దోచుకోవటానికి లేదు, మొత్తం ఎక్కడికక్కడ పగడబందీగా చేసింది. అమరావతి ల్యాండ్లు కూడా మేము కూడా జగన్మోహన్ రెడ్డి మేలు చేశాడని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటావా ఇవి మా ఏమీ లేకుండా సైలెంట్గా తేప 100 ఎకరం అమ్ముకొని అవి దేనికో దానికి ఖర్చు పెట్టి ఇక్కడ అమరావతి ల్యాండ్ బ్యాంకును కూడా ఆగం చేయకుండా నువ్వు 3 రాజధానులు అని చెప్పి మా నెత్తిని పాలు పోసావయ్యా. నువ్వు 3 రాజధానులు చేస్తావు ఆగం చేస్తావు అని తెలిసి మాలో అవేర్నెస్ వచ్చి ఏ రకంగా అయితే కృషి చేయాలో ఆ రకంగా కృషి చేసి మరి అమరావతిని నిలుపుకోవటానికి సిద్ధపడ్డాము. అమరావతి భూములు ఇచ్చిన వాళ్ళంగా మరి అమరావతిలో అభివృద్ధి జరిగిద్దా లేదా అనేది ఇవాళ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. మరి ఏ రకంగా అయితే అమరావతి పనులు జరుగుతున్నాయో, మరి ఈ వర్షాల వలన కొన్ని పనులు లేట్ అవ్వచ్చు కానీ పనులు అయితే మాత్రం స్టార్ట్ అయినాయి, జరుగుతున్నాయి. మరి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, సిఆర్డిఏ ఆఫీస్ కానీ, మరి లేకపోతే కోర్టు భవనాలు కానీ, లేకపోతే జడ్జి క్వార్టర్స్ కానీ ఇవన్నీ అన్నీ బాగానే జరుగుతున్నాయి. మరి ఎక్కడైతే నీళ్లు ఏదైనా ఒకదానికి నీళ్లు గుంట తీశారనుకో, ఆ గుంటల్లో నీళ్లుంటే ఆ గుంటల దగ్గర మీరు వీడియోలు తీసి ఇంకేముంది అమరావతి మునిగిపోయిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మరి ఆ పాలవాగు, కొండవీటి వాగు కొన్ని కందకాలు అయితే తీయటం జరిగింది. ఆ కందకాలు తీసిన దానిలో ఎక్కడ ఎక్కడ స్టాక్ అయిపోయింది, అది క్లియర్గా లేదు, పని జరగల. కానీ ఇంకేముంది అమరావతి మునిగిపోయిందని చెప్పి మాట్లాడావు. మళ్ళీ అమరావతిలో మళ్ళీ కూడా స్కామ్ జరుగుతుంది, అమరావతి అంటేనే ఒక స్కామ్ అని మాట్లాడుతున్నావు. అమరావతి అంటే స్కామ్ ఏం కాదయ్యా, అమరావతి అంటే అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్రానికి ఒక గుండెకాయ లాంటిదని చెప్పి ఆంధ్ర రాష్ట్రం నడిబొడ్డులో పెట్టి గుండెకాయ లాంటిదని అని చెప్పి నువ్వు ఆగం చేసావు. ఆగం చేసిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికే ఇవాళ ఇన్ని ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. మరి లేకపోతే ఇంతకు ముందు రోజుల్లో నువ్వు ఏ రకంగా అయితే 3000 కోట్లు రంగులు వేయటానికి 1500 కోట్లు, రంగులు తీయటానికి 1500 కోట్లు, 3000 కోట్ల రూపాయలు ఎట్లా ఆగం చేసావో చూసాము. మరి పోలవరం ప్రాజెక్టు మరి రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఎట్లా రివర్స్ చేసావో, ఎంత మాత్రం పని జరిగిందో చూసాం. నువ్వంటేనే ఒక స్కాము స్కీము, ఆ స్కాము స్కీము లేకుండా మద్యపాన నిషేధం చేయండి మేము నీ దగ్గరకు ఓట్లు అడగటానికి రానన్నావు. ఆ మద్యపాన నిషేధం కాదు కదా, ఈ లిక్కర్ స్కామ్లో త్రవ్వకాల్లో బయటపట్టు డెన్నులు బయటపడుతుంటే మేమే నోరేళ్ళ పెడుతున్నాం అనమాట. నువ్వు డబ్బు అనేది కమల పిల్లలు అనమాట. నువ్వు డబ్బు అనేది ఎక్కడ కనపడితే అక్కడ లాగేసుకోవటము, దాచేసుకోవటం, దోచేసుకోవటం. మరి స్పెషల్ ఫ్లైట్లో సింగపూరు పోతున్నాను అని చెప్పేసి లండన్ పోయి లండన్లో దాసి వచ్చావు, మరి ఎక్కడెక్కడ దాసి వచ్చావు, ఇప్పుడు అన్నీ మొత్తం బయటకు వస్తాయి. మరి అయ్యా ఉక్రోషం అనేది తట్టుకోలేక ప్రజల్ని ఆ వేలో నుంచి బయటేసి మళ్ళీ ఈ ఎలక్షన్లు ఇట్లా సరిగ్గా జరగలేదు, నేను కోర్టుకు వెళ్తాను అంటే ఎల్లయ్యా ఏం పోయింది, 2 జడ్పీటీసీలది ఎల్లు తీసురా, నింద కాకుండా నిజ నిర్ధారణ తేల్చు, తేల్చినాకనే ప్రజల ముందు పెట్టు, నేను సత్యహరిశ్చంద్రుడు తమ్ముణ్ణి, మరి వీళ్ళందరూ ఇది కాదు అని చెప్పి ఒక ఆరోపణలు చేస్తే మేము కూడా బాగానే ఉంటుంది, మేము కూడా స్వాగతిస్తాం అనమాట. నీ పుణ్యమా అంటే ఇవన్నీ సబ్జెక్టులు మాట్లాడటానికి నీ పుణ్యమేనయ్యా బాబు, అందుకే నీ కృతజ్ఞతలు చెబుదామని చెప్పి పాపం నువ్వు ఇక తాడేపల్లి ప్యాలెస్లో ఉండామేమన్నా ఒకసారి పరామర్శిద్దాము, మాకు అన్నీ నేర్పావయ్యా, ధన్యవాదాలు తెలియజేద్దామంటే నీ ఇంటి దరిదాపులకు కూడా రానిలా మమ్మల్ని. ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో లేవు. నీకు ఆ ఇంటికి అటు 2 కిలోమీటర్లు ఇటు 2 కిలోమీటర్లు అడ్డాలు పెట్టుకొని నీ సేఫ్ జోన్లో నువ్వు ఉండవు. ఇవాళ చంద్రబాబు ఇంటి ముందుగా కూడా మేము ఎన్నోసార్లు పోతున్నాం. అట్లాంటిది ప్రజలకు భయపెట్టి మరి ఏ రకంగా చేసావో చూసావు. ప్రజల అభిమానం చూరగొన్న నాయకుడు చంద్రబాబు అని చెప్పి ప్రజలు చూశారు. ఇకైతే మాత్రం డోకా లేదు. చంద్రబాబు గారు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం భగవంతుడిని. ఆయన అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మాత్రమే అనుకుంటున్నాం.
Thank you madam.